Over bridge, Shankar Vilas over bridge పడేసరికి ఈ ఆనంద్ భవన్ హోటల్ ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను, చూద్దరు కానీ. అంటే ఒకప్పుడు పాత వాళ్ళకి అదొక అలవాటు కదా, ఆనంద భవన్లో టిఫిన్ బాగుంటుంది, ఆనంద భవన్లో కాఫీ బాగుంటుంది అని. నేనైతే వాటికి పెద్ద ప్రాధాన్యత ఇవ్వను, కానీ లోపలికి వెళ్ళి ఆ పరిస్థితి ఏందనేది ఇది ఈ bridge work in progress go slow కాదు, work is going slow, deep excavation అన్నట్టుంది. అంటే మిమ్మల్ని లోతుగా తవ్వేసాం, జాగ్రత్తగా వెళ్ళంటారు బాబు అని. నాకు తెలిసి భోజనం కలదు, భోజనం తయారని పెట్టారు, కానీ లోపల ఉంటుందా లేదా అనేది సందేహమే. అయినా ఒకసారి ట్రై చేస్తాం, ట్రై చేస్తే పోయేదే ఉంది. ఉందా కాఫీ అని? అది పరిస్థితి.